హలో, ఈరోజు డిన్నర్కి రెండు రకాలు చేస్తున్నానండి నేను.
ఇదిగోండి, ఇది చూసారా, కారం దోశ అండి. కారము విత్ ఆనియన్స్ వేసాను అనమాట. మామూలుగా కారం దోశలో నేను ఎగ్స్ వేసి చేస్తూ ఉంటా, ఎగ్ కారం దోశ. కానీ మా అబ్బాయి ఇలా ఆనియన్ వేసి చేయమన్నాడు అనమాట. కారం కూడా లైట్గా వేసా. మామూలుగా నాకైతే ఎక్కువ వేసుకుంటుంటా, వాడికి కాబట్టి కొంచెం లైట్గా వేసాను. యాక్చువల్లీ ఇంకా ఎర్రగా కాలాలి. ఈ మంట ఏంటిది, స్టవ్ సరిగా మండడం లేదని చెప్పాను కదా, సో అందుకే అంచులు కొంచెం అలా అలా కాలింది. సో అందుకే రెండు పక్కలకి ఇలా తిప్పితే కాలిపోతుంది. ఇక రెండు రకాలు అన్నాను కదా, ఇదిగోండి రెండో రకం అండి బ్రెడ్ ఆమ్లెట్. Dosa bred omelette. ఈ బ్రెడ్ ఆమ్లెట్ ఎందుకు వేసుకుంటున్నానంటే ఈ బ్రెడ్కి ఎక్స్పైరీ డేట్ అయిపోతుంది అనమాట, రేపటికి అయిపోతుంది. ఈరోజు శుక్రవారం ఇరవై రెండవ తారీఖు, ఇంకా రేపు లాస్ట్ డేట్ అన్నమాట. అందుకే దోశలు కొన్ని వేసి ఇక నేనైతే బ్రెడ్ ఆమ్లెట్ చేసేసుకుంటున్నాను అన్నమాట.